ముఖ్యంగా ఈరోజు నేనే రెండు రోజుల క్రిందట నాపై వైసీపీ పార్టీకి చెందిన వారు మిత్రులు, మా మిత్రులు మల్లికార్జున రెడ్డి, పోస్ట్ ప్రసాద్, రేగటి రాజశేఖర రెడ్డి నాపై కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు నేను సమాధానం చెప్పుకుంటకు మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఇంకా విషయానికి వస్తే, నేను మాజీ మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గనపై లిక్కర్ స్కామ్లో ఆయనకు సంబంధం ఉందని కామెంట్ చేశాను. మా మిత్రులు నాపై తిరిగి ఆరోపణలు చేశారు. మిత్రులకు నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, నాది డోను, పుట్టి పెరిగినది ఇక్కడే. మీది డోను, మీరు పుట్టి పెరిగినది ఇక్కడే. మనం మనం లోకం లోకల్. నాకు మీకు మిత్రులారా, నాకి మీకు ఎటువంటి శత్రుత్వం లేదు, ఎటువంటి లావాదేవీలు లేవు, ఎటువంటి రాజకీయ కక్షలు లేవు. లేనప్పుడు వ్యక్తిగతంగా నాపై విమర్శలు మీరు చేయడం భావ్యమా చెప్పండి మిత్రులారా. రాజకీయంగా చూస్తే కూడా మీతో నాకు శత్రుత్వాలు లేవు, అంత మిత్రులమే, ఒకటే ఊరోళ్ళం. కానీ ఒక మిత్రుడు నేను ఎలక్షన్లో ఊరు విడిచి పారిపోయినా అన్నాడు. సంతోషం మిత్రమా మల్లికార్జున రెడ్డి, సంతోషం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆర్థిక మంత్రి నన్ను వ్యాపారరీత్యా, వ్యక్తిగతంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసి అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఎన్నో తప్పుడు కేసులు బనాయించి ఊరిలో లేకుండా చేసిన మాట నీకు తెలియదా మిత్రమా? తెలిసి కూడా తెలిసి కూడా ఛాందస్సవాదుని మాదిరి ఊరిడిచిపెట్టిపోయినాడని వ్యంగ్యంగా మాట్లాడతావు. ఇది నీ విఘ్నతకే వదిలేస్తున్నా మిత్రమా. ఇంకా విషయానికి వస్తే ఇంకొక మిత్రుడు నేను అల్లరి చిల్లరగా తిరిగేతోని అని సంబోధిస్తాడు. సంతోషం మిత్రమా, నీవు ఈరోజు ఈ స్థాయిలో ఉండి, అంటే ఆ మిత్రుడు ఈ స్థాయిలో ఉండి ఉన్నావంటే నీకు చాలామంది స్నేహితులు సాయం చేసినారు, అందులో నేను ఒకరిని మరవకు మిత్రమా. నేను అల్లరి చిల్లరలోనే ఉండొచ్చు, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే నేను కూడా ఒక భాగం దాంట్లో, నువ్వు మర్చిపోద్దు మిత్రమా. ఇంకొక ఇంకొక మిత్రుడు బాధ్యత గల పదవిలో ఉన్నాడు. ఆ మిత్రుడు నేను పోయి బుగ్గన గారి కాళ్ళు పట్టుకున్నానంట రహస్యంగా. రహస్యంగా పట్టుకోవాల్సిన కర్మ నాకేం పట్టింది? సరే, రహస్యంగా పట్టుకున్నా అనుకుందాం, పత్రికా ముఖంగా ఒక ఒక అనుకుందాం. రహస్యంగా పట్టుకున్నోనికి బిజినెస్ చేయనీయలే కదా, ఎందుకు బిజినెస్ చేయనీయలేదు ఐదేళ్ళు? ఎందుకు బిజినెస్ చేయలేదు ఆ మిత్రుని అడుగుతున్నా. సరే, ఇన్నుంటి కేసులు పెట్టరు కదా రహస్యం కాలు పట్టుకుంటే. ఈ కాలు పట్టుకునే వ్యవహారాలు, చేతులు పట్టుకునే వ్యవహారాలు ఈ ఈ సోదరునికి బాగా తెలుసు, ఎక్కడ ఎవరు కాలు పట్టుకోవాలో ఎక్కడ వరకు. ఈయన ఈయన చరిత్ర కూడా అట్లే ఉంది.
ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి?
సరే, నా నా పైన దాదాపు పదమూడు కేసులు బనాయించినారు.
ఎవరు ఎవరు?
ఏమండి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారే.
ఎవరు బనాయించినారు?
ఎందుకంటే ఆయన రాజకీయ కక్ష. ఒకటి దీనికి దీనికి ఒక కారణం చెప్తా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నియోజకవర్గం మొత్తంలో మా గుమ్మకొండ పంచాయతీ ఒకటి తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. తర్వాత లక్ష్మంపల్లె విలేజ్ ఇరవై నాలుగు ఓట్లు వచ్చింది. ప్యాపిలి మండలంలో ఒక ఊరు మెజార్టీ వచ్చింది. ఈ మూడు ఊర్లు తప్ప మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఎక్కడ రాలేదు. అప్పటి నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఒక గిల్టీ ఫీలింగ్, గుమ్మకొండలో తొంభై ఓట్లు వచ్చినాయి కదా, ఇంత ఊపులో కూడా వైసీపీ ఊపులో కూడా ఇంత వచ్చింది కదా, నేను ఆ ఊరిని ఎప్పుడైనా టార్గెట్ చేయాలని ఒక ఆయనకు ఒక ఎప్పుడు ఒక ఆలోచన. ఏమైనా అప్ టు డేట్ అయినా గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. ఈయన చేసిన తప్పిదాలన్నీ బయటికి రావాలంటే ఇంకా గడువు పడుతుంది, టైం పడుతుంది. ఇప్పుడు వన్ ఇయర్ అయింది. మీరు చెప్పిన క్వశ్చన్ సోదరా కరెక్టే ఉంది. ఫస్ట్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ బయటపడింది. ఇప్పుడు అదే అదే విషయానికి వచ్చి మీకు చెప్తాను. రాష్ట్రాన్ని బ్రదర్ బ్రదర్ చెప్తూ
అన్నా గతం అన్నా గతంలో గతంలో ఆరోపించినటువంటి ఒక్కటి నిరూపించలేకపోయినారు. దానిని పక్కదో పట్టినకెళ్ళి లిక్కర్ స్కామ్ని తెర మీదకి తెచ్చినారు అంటున్నారు.
ఆర్థిక మంత్రి గారు చేసినటివి అన్నీ బయటకు వస్తాయి బ్రదర్. నేను చెప్పేది మీకు పత్రికాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ కుదురు కూర్చొని ఏ డిపార్ట్మెంట్లో ఏం ఫ్రాడ్ జరిగింది, ఎక్కడ ఏం ఫ్రాడ్ జరిగింది, ఎక్కడ లెక్కచారాలు ఉన్నాయి, ఎక్కడ పద్దులు ఉన్నాయి, ఎక్కడ పద్దులు లేవు అనేది ఇప్పుడు విచారణ స్టార్ట్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మొదటిదే ఈ మద్యం కుంభకోణం జరిగింది. ఇప్పుడు విషయం డైవర్ట్ కాకుండా ఈ మద్యం కుంభకోణం గురించి ఒక మాట చెప్తాను మీకు మిత్రులకు పత్రికా విధంగా. రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా దోచేసిన మహానుభావుడు, సౌమ్యుడు, మచ్చలేని అందగాడు, నిజాయితీపరుడు, నిప్పులాంటి వారు మా అన్న గౌరవనీయులు మాజీ ఆర్థిక మంత్రివర్యులు శ్రీ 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 బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసిన కొన్ని గొప్ప పనుల గురించి చెప్పదలుచుకున్నా మీ పత్రికాముఖంగా. మా అన్న గౌరవనీయులు మా అన్న గౌరవనీయులు శ్రీ శ్రీ బుగ్గన రాజేంద్ర రాజేంద్రనాథ్ గారు గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఉన్నారా కాదా? ఏం బ్రదర్, ఉన్నారా లేదా? ఏమన్నా ఉన్నారా లేదా? ఉన్నాడు కదా. సరే, ఎన్నో గొప్ప ఆర్థిక సంస్కరణలు చేసి అప్పులు తెచ్చి కుప్పలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిన ఆర్థిక పితామహుడు అన్నా కాదా అన్నా? అన్నా ఆర్థిక పితామహుడే కదా, ఏమన్నా కరెక్టే కదా? రైట్, ఆర్థిక పితామహుడు. మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా తన చేతుల్లో పెట్టుకున్నాడా లేదా? పెట్టుకున్నాడు. మళ్ళీ ఆర్థిక ఆర్థిక వ్యవస్థ చేతులు పెట్టుకున్నోనికి ఈ మద్యం కుంభకోణంది వ్యవహారం తెలుసా తెలియదా? మీ పత్రికా ముఖంగా అడుగుతున్నా. సరే, మన డోన్ నియోజకవర్గం నుండి రెండు దఫాలుగా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేగా ఆర్థిక మంత్రి అయిన శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గారు రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేనట్లు ఎట్లా ఎక్కడా తప్పుగా సారీ మన డోన్ నియోజకవర్గం నుంచి రెండు దఫాలుగా ఎమ్మెల్యే గెలిచిన ఆర్థిక మంత్రి అయిన మన అన్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు రాష్ట్రంలో దేశంలో రాష్ట్రంలో దేశంలో ప్రజలంతా తప్పుగా మాట్లాడకూడదు మా అన్నని, మా డోన్ చెడ్డ పేరు వస్తుంది. తప్పుగా మాట్లాడుతున్నారనే నా కడుపులో బాధ కలిగి కామెంట్ పెట్టిన, మా అన్న నిజాయితీపరుడు, నిప్పు, ఈ మద్యం కుంభకోణం నుంచి బయటపడతాడు అని చెప్తున్నా. దానికి సోదరులు ఏమంటే ఏం చెప్తున్నారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంలో జరిగింది, సిట్ అధికారులు విచారణ చేపడుతున్నారు, దోషులను అరెస్ట్ చేస్తున్నారు, ఇది వాస్తవమా కాదా? రైట్. ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేరంటారు. మరి మన అన్న గౌరవనీయులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గారి హ్యాండ్ ఓవర్లో ఉన్న శాఖలలో ఎక్సైజ్ శాఖ ఒకటి కదా. ఈ ఎక్సైజ్ శాఖ లావాదేవీలు అన్నకు తెలియవా? అన్నకు తెలియవా? తెలియదు అనుకుందాం కొంతసేపటికి. తెలియదు మా అన్నకు తెలియదు, మంచోడు, మచ్చలేని సుందరాంగుడు మా అన్న, తెలియదు మా అన్నకి. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్కి సంబంధించిన ఎటువంటి లావాదేవీలైనా ఆన్లైన్ పేమెంట్స్ జరుగుతున్నాయి. దేశం మొత్తం మీద ఆన్లైన్ పేమెంట్లు జరుగుతున్నాయి. డైరెక్ట్గా ఎక్కడ క్యాష్ తీసుకోవడం లేదు. ఎగ్జాంపుల్ కరెంటు బిల్లులు, ఫోన్ బిల్లులు అనుకో, కరెంటు బిల్లులు అనుకో, మున్సిపల్ ట్యాక్సీలు అనుకో, ఏమన్నా అనుకో, ఆన్లైన్ పేమెంట్లు జరుగుతున్నాయి. మళ్ళీ ఈ విధంగా గవర్నమెంట్కు జమ చేయబడిన ప్రతి రూపాయి ఆన్లైన్ పేమెంట్ జరిగేటప్పుడు మిత్రులారా, మీడియా మిత్రులారా మీరు వినండి, ప్రజలకు తెలియజేయాల. ఆన్లైన్ పేమెంట్ జరిగేటప్పుడు మరి మన రాష్ట్ర ప్రభుత్వానికి మేజర్గా వచ్చే ఆదాయం ఈ లిక్కర్ నుంచి. ఈ మద్యం కుంభకోణంలో ఇప్పుడు ప్రజెంట్ పదహారు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు స్కామ్ జరిగిందని సిట్ అధికారులు విచారణ చేపట్టినారు. ఈ విషయమై మా అన్న గౌరవనీయులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అన్ని శాఖల లావాదేవీలు ఆన్లైన్లో పెట్టి, అన్ని శాఖలు ఆన్లైన్లో పెట్టినాడు మా అన్న. మా అన్న చూడు మళ్ళా ఈ మద్యానికి ఒక్కటి ప్రజల నుండి డైరెక్ట్గా డబ్బులు వసూలు చేసినట్టు వసూలు చేసేటట్టు పైన చేసినాడు. ఇందులో మా అన్న చతురత ఎంత ఉంది? మా అన్న మేధావి కదా, మెచ్చుకోవాలి కదా మా ఆయనని కదా. ఆర్థిక మంత్రి బుగ్గన అని అందరూ చెడ్డగా మాట్లాడుకోకూడదని మా బాధ. మా డోన్ నియోజకవర్గం నుంచి మంత్రిగా ఉన్నాడు కాబట్టి మా డోన్ చెడ్డ పేరు రాకూడదని మాకు. ఈ విషయమై ఈ విషయమై అన్న బుగ్గన పరువు పోతుందని నా చిన్న తాపత్రయం తప్ప ఆయనని విమర్శించాలనో ఇంకోటో ఇంకోటో మా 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 మిత్రులకు అర్థం కావడం లే. అన్న బుగ్గ అన్న బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మద్యం కుంభంలో కుంభకోణంలో దోష అయినటువంటి, ఇప్పుడు ప్రజెంట్ దోష అయినటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డికి మంచి మంచి సత్సంబంధాలు ఉన్నాయా లేదా, వ్యాపార లావాదేవీలు ఉన్నాయా లేదా అని గుసగుసలాడుతుంది మొత్తం రాష్ట్రం మొత్తం. ఎందుకంటే ఆయన ఒకటే జిల్లావాసి, ఒకటే సామాజిక వర్గము, వ్యాపారస్తులు కూడా. అందుకనే మా అన్నని బుగ్గనని ఈ కేసులో మా అన్న పునీతుడై స్వాతిముత్యమై బయటికి రావాలని మా ఆశ.
మా ఈడ మా డోన్ల సోదరులే మాకేం సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు, వీళ్ళు సోదరులు. అరే ఆర్థిక మంత్రి మన పనే కదా, మన చెడ్డ పేరు కదన్నా డోన్కి. చెప్పండి, ఎవరో డోనా కొడుకులు వచ్చి మొత్తం నాశనం అయిపోయినాయి. ఈ ఎందుకంటున్నానంటే ఈ కల్తీ మద్యంతో ఎన్నో కుటుంబాలు నాశనమైనాయి ఆంధ్రప్రదేశ్లో, ఎంతోమంది చచ్చిపోయినారు వీళ్ళు అమ్మిన కల్తీ మందుకి. మా ఆయన నిజంగా మంచోడు కదా, నీతివంతుడు కదా, దీంట్లో నిరూపించుకుంటే అయిపోయా. ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఇప్పటికీ అరెస్ట్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి డైరెక్టరు, పాత్రధారి, సూత్రధారి. మరి శ్రీధర్ రెడ్డికి మా ఆయనకు ఈ మద్యం కుంభకోణంతో సంబంధం ఉంది అని ఎందుకంటున్నానంటే, ఆర్థిక మంత్రిగా ఉన్న మా బుగ్గన గారు మద్యం అమ్మకాల ద్వారా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఆయన డిబేట్ కూర్చున్నప్పుడు ఈ మద్యం అమ్మకాల ద్వారా ఆదాయం బాగా వస్తుంది అని ఎన్నో సందర్భాల్లో ప్రెస్ మీట్లో అన్నాడా లేదా? మీరే చెప్పండి, అన్నారు లేదా? అన్ అలాంటప్పుడు ఈ మద్యం నుండి వచ్చే ఆదాయ లావాదేవీలు సంబంధం లేదా?